పొట్టు పొట్టు లొల్లైంది కాదురా మీ శ్వేతోళ్ళింట్లా.
ఎందుకురా, ఏమైంది?
ఏమో ఎందుకో గాని పొట్టు పొట్టు కొట్టిండ్రా శ్వేతను.
అయిపోయింది ఈయన పని, గోవిందో గోవిందా.
కొట్టిండా? వానికి ఎంత ధైర్యం ఉంటే వాడు నా పిల్ల మీద చేతేసుకోవాలరా. వాని సంగతే చూస్తావు, ఇప్పుడు పోయి అత్తా.
ఆగ చూడు విని బలుపు చూడు, ఓ దరిద్రుడా, నిన్ను దన్నలేదని పోయి తన్నించుకుంటాను పోతా అంటున్నావురా పిచ్చోడా.
కాదు మరి ఎందుకు కొట్టాలరా, అసలు ఏమైంది?
ఓ మా అమ్మున్ను గిలా తక్క పోయి ఆపిర్రా, మస్తు కింద వండేసి కట్టందుకొని పొట్టు పొట్టు కొట్టిండట నీ శ్వేతను.
వాని కాళ్ళు మొత్తం ఇరగొట్టత్తరా ఇయ్యాల రాత్రి, ఎట్లయితే అట్లాయే. ఎందుకు కొట్టిండు అసలు?
ఏమోరా, ఆడచ్చినప్పడుసుందట ఆమె ఆయన దగ్గరకు పోతలేదట. నా దగ్గరకు పోతలేవు, అత్తలేవు, చేత్తలేవు, ఎవరిని ఉంచుకున్నావు నువ్వు నాకు చెప్పాలే ఇప్పుడు అని పొట్టు పొట్టు కొట్టిండట.
మరి ఇక కొట్టకపోతే ముద్దించుకుంటారా? వాడు వాడు పోయి పోయి అత్తే వాని దగ్గరికి పోతే మొగనికి అనుమానం రాదా?
రే చోటుగా, అది నా పెండ్లం, నాకు సొంతం, అర్థమైందా? నన్ను పెట్టి వాని దగ్గరికి ఎట్లా పోతుంది?